Hello friends, welcome back to my channel. Hello it's Bablu official. Subscribe చేయండి. మేము వేములవాడ జాతరకు వెళ్తున్నాం. బస్ ఎక్కాం మంచిర్యాలలో, వేములవాడకి రీచ్ అయ్యాం. ఇదే బస్ స్టాండ్. ఆ బస్ స్టాండ్లో దిగి ఆటో తీసుకొని గుడి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. ఇదే ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇదే బ్రిడ్జ్. నైట్ అయితే లైట్ సెట్టింగ్ మస్తు ఉంటుంది. మేము బస్సులో వచ్చాం ఫ్రెండ్స్. ఆటో తీసుకొని వచ్చేది ఇంతకుముందుకు, అంటే నాకు సొంత ఆటో ఉండే, ఆటో తీసుకొని వస్తుంటిమి. కానీ బస్సులో వచ్చాం. పబ్లిక్ బాగా ఉండే ఫ్రెండ్స్. అయితే ఆధార్ కార్డు ఫ్రీ కదా, అందుకే ఏమన్నా బండి తీసుకుంటే ఈ లెఫ్ట్ సైడ్కి వెళ్ళి వెళ్ళేవాళ్ళం. నా బండి అయితే టెంపుల్ దగ్గర రీచ్ అయ్యాం ఫ్రెండ్స్. ఇదే టెంపుల్. నైట్ వచ్చాం మేము. రూమ్ తీసుకున్నాం టెర్రస్ మీద, third floor fourth floor friends. ఇది మీద చిన్న రూమ్ ఉంటుంది, రూమ్ తీసుకున్నాం. రూమ్కి త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. కింద అయితే ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్. రూమ్లో ఒక సింగిల్ బెడ్ సింగిల్ బెడ్ ఒక ఫ్యాన్ అంతే. మేము గ్యాస్ తీసుకున్నాం ఫ్రెండ్స్. కట్టెలకైతే ట్వంటీ ఫైవ్ రూపీసు, గ్యాస్కి ఏమో వన్ అవర్కి ఎయిటీ రూపీస్ ఫ్రెండ్స్. ఈ గ్యాసే తీసుకున్నాం, కట్టెలు తీసుకోలేదు ఇక. ఇదే ఫ్రెండ్స్ టెర్రస్ మీద. ఇంకో టెంపుల్ దాకా అట్లా వాక్ చేద్దామని పోతున్నా ఫ్రెండ్స్ నేను. నైటు దర్శనం తెల్లారి తీసుకున్నాం, కానీ వీడియో తీయలేకపోయాను. దర్శనం కంప్లీట్ అయిపోయినట్టు ఫ్రెండ్స్. ఇది పోచమ్మ గుడి కాడ, మధ్య పోచమ్మ గుడి కాడ. అంతకుముందు లైన్ తక్కువ ఉండే ఫ్రెండ్స్. నేను రాక త్రీ ఇయర్స్ అవుతుంది. లైన్ బాగా పొడిగించారు. బోనాలు ఎత్తుకొని వస్తారు ఫ్రెండ్స్ అందరూ. మా చెల్లె, మా మమ్మీ, మేము ముగ్గురం వచ్చాము. అయితే శివరాత్రి అయిపోయింది కదా, పీపుల్స్ బాగా లేరు. శివరాత్రి ముందు అయితే బాగా మంది ఉంటుండే. శివరాత్రి అయిపోయింది కాబట్టి తక్కువ ఉన్నారు పీపుల్స్, పబ్లిక్. ఇంకా బోనాలు ఎత్తుకొని పోతున్నారు ఫ్రెండ్స్ అమ్మవారి దగ్గరికి. దర్శనం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. భీమన్న గుడి దగ్గర కూడా పోయి వచ్చినాం. అటు సైడ్ భీమన్న గుడి.
అయితే ఇక్కడ చికెన్ సెంటర్ దగ్గర ఆగాము. దర్శనం కంప్లీట్ అయిపోయింది కదా, ఇక అన్నం రెడీ చేసుకోవాలి, కర్రీ రెడీ చేసుకోవాలి. ఇది షాపింగ్ ఏరియా. ఇక్కడ మా వాళ్ళు షాపింగ్ చేస్తారంటే ఆగినాం. షాపింగ్ అయిపోయినట్టే ఫ్రెండ్స్, ఇక రూమ్కి వెళ్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడే రూమ్కి వచ్చేసినాం వచ్చేసినాం మా మమ్మీ వంట చేస్తుంది.
రూమ్కి వచ్చాము. మమ్మీ వంట చేస్తుంది చికెన్.
ఇగో చికెన్ తెచ్చుకున్నాం, అన్న పోషమ్మ తల్లి కాడ పోసినాం కోడి చికెన్ తెచ్చుకున్నాం.
ఇందాక మనం చికెన్ తీసుకున్నాం చూడండి, దాన్ని ఫ్రై చేస్తుంది.
మళ్ళీ అదే గ్యాస్ పట్టుకొచ్చుకున్నాం.
దాకా నైట్ వ్యూ చూసారు కదా టెర్రస్ మీద, ఇప్పుడు డే వ్యూ చూడండి.
తినంగా మళ్ళీ కలుద్దాం.
దర్శనం తిన్నాం ఫ్రెండ్స్, కొండగట్టుకి బయలుదేరాం మళ్ళీ. చూడండి, జర్నీ కదని చెప్పి వీడియో ఫార్వర్డ్ చేశాను. పొలాలు మంచిగా ఉండే ఫ్రెండ్స్, అందుకే వీడియో తీశాను. నేను టాటా ఏస్లో వెనక కూర్చున్నా ఫ్రెండ్స్, అందుకే వీడియో రివర్స్ చేశాను. ముందు కూర్చొని ఉంటే ఫ్రంట్కి వెళ్ళి తీస్తుంటే.
కాకపోతే వెనక కూర్చున్నాం కదా ఫ్రెండ్స్, అందుకే వెనకకి వెళ్ళి తీసిన వీడియో. కానీ బస్సులు గుట్ట మీదకి పోతలేవు ఫ్రెండ్స్. గుట్ట మీదకి పోయేది ఉంటే బస్సులు వద్దాం అనుకున్నాం, కానీ గుట్ట కింద మళ్ళీ ఆడ దొంగల మరి కాడ దిగి మళ్ళీ అచ్చుడు అవుతుంది. అందుకే చక్క టాటా ఏస్లో వచ్చినాం. ఓకే ఫ్రెండ్స్, రీచ్ అయ్యాం మనం కొండగట్టుకి. ఇదే కింద అంటే దేవుని గుడి కాడ కింది సైడు. చలో దర్శనానికి వెళ్దాం.
ఇట్లా పెట్టాం మనం
ఇక
డైరెక్ట్ డైరెక్ట్ యూట్యూబ్ అంతా.
వెళ్తున్నాం. ఇక మా అక్కడ రూమ్లో ఉన్నాం. అక్కడ బిల్డింగ్ ఉంది చూసిరా, అక్కడ అక్కడ రూమ్ తీసుకున్నాం. ఇంకో ఇది కోనేరు ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ గుండు చేసుకున్నా, గుండు చేసుకొని కోనేరులో స్నానం చేసి వచ్చి వీడియో తీస్తున్నా. ఇంకా మేము అక్కడ ఆ రేకుల దగ్గర పంపులు ఉంటాయి, ఇంట్లో మునిగినాక పంపుల కింద చేసినాం మళ్ళీ స్నానం. ఇంకా దర్శనానికి వెళ్దాం. లోపలికి ఫోన్ అలో లేదు, అయినా కానీ నేను ఫోన్ తీసుకొచ్చి వీడియో తీస్తున్నా. ఇదే లైన్ ఫ్రెండ్స్, లైన్లో చూడండి అంత ఖాళీ, పబ్లికే లేదు. నెక్స్ట్ మంత్ చాలా పబ్లిక్ ఉంటారు.
ఎండకు గుట్ట ఘోరంగా వస్తుంది మధ్యాహ్నం వరకు.
దర్శనం కంప్లీట్ అయిపోయింది.
కాదా?
బేతాళ స్వామి దగ్గరికి పోతున్నాం.
చెట్టుకి ఎర్ర చూడేసింది.
ఏడనే
చెట్టుకు చూడు,
అక్కడ చెట్టు చూడండి
ఈడ చెట్టుకు చూడురా.
ఎలా ఉందో, అదిగో. ఇంకా లోపల చాలా ప్లేస్ ఉంది చెట్టులో. బేతాళ స్వామి దగ్గర పెద్ద లోయ ఉంటుంది ఫ్రెండ్స్,
మంచిగా ఉన్నది కదా.
ఆ లోయ చూపిస్తాం మీకు.
ఇది ఒక్కరు అదొక్కరు.
చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది లోయ అది. అంతకుముందుకు ఇక్కడ ఈ జాలి ఇవన్నీ అడ్డం లేకుండే, ఇప్పుడు ఇవన్నీ అడ్డం పెట్టేశారు. అయిపోయింది ఫ్రెండ్స్, దర్శనం అయిపోయింది. కిందికి వచ్చేసినాం. ఎందుకంటే మీద
గూడ్సు.
చికెను మటన్ గిట్ట వండుకొని ఇస్తలేరు. మనం మొక్కుకున్నాం కాబట్టి బేతాళ స్వామికి కిందనే పోయాలి, ఇట్లా పోయాలి కాబట్టి కిందికి వచ్చినాం. ఇక పక్క మన రైలు పోతుంది, అటు ట్రైన్ సౌండ్. ఇక్కడ కింద తీసుకున్నాం. ఇక్కడ షాప్లో సామాన్ అంతా తీసుకున్నాం. ఇక్కడ గ్యాస్ తీసుకుందామంటే గాలి బాగా వస్తుంది, అందుకే చక్కగా కట్టెలు తీసుకొని అన్నం కూర అన్నీ వండేసినాం.
ఇది చేసే పని విఐపీలకు ఫోన్ చేసి వాళ్ళు ఒకరు వీళ్ళు ఒకరు ఎవడెందుకు సాయం.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thanks for watching video.